8 అయితే ఆపేస్తారు. ఇవి ఫ్యాన్స్. ఇంకా తాగునీరు ఏంటంటే అది సరైనది మినరల్ లేదు. వాటర్ కావాలంటే చూడండి ఒకసారి. ఒకసారి చూడమంటే వాటర్ ఏంటంటే సార్ని చూడమని చెప్పాను కదా సార్, వాటర్ చూడండి. వర్షం వచ్చినా కానీ అంతా ఊరిపే కదనా?
నువ్వు మాట్లాడు, నేను మాట్లాడు.
ఏంది?
మాట చెప్పురా, సార్ చెప్పురా.
లైవ్ అదే. సభాధ్యక్షులు రాపూర్ ఆర్టీసీ డిఎం గారు, సభాధ్యక్షులు ఆర్టీసీ డిఎం గారు, అదే రకంగా రాఘవరెడ్డి గారు, పెంచలయ్య గారు, అదే రకంగా అంకబాబు గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మహిళా మతాలలో, అదే రకంగా ఆర్టీసీ మన సిబ్బంది,
అట్టుంది వ్యవహారం. ఏమో సార్, నువ్వు చెప్పు. నేను చేయండి మైక్.
లైవ్ కదా.
ఆర్టీసీ కార్మికులు కూర్చోండి.
మీరు కూర్చోండి.
దారి ఉంచండి ఒక దగ్గర.
కూర్చో, కూర్చో. ఆడేసి అంతే.
లైవ్ అమ్మదా.
ఇంకో కొన్ని కుర్చీలు తెచ్చుకుంటే మీరు కూడా కూర్చోవచ్చు.
ఇట్లా కూర్చోండి అసలు. ముందు బాగుంటుందా?
ఈరోజు మన రాపూర్ డిపోని సందర్శించడం జరిగింది. నేను ఆర్టీసీ జోనల్ చైర్మన్ అయిన తర్వాత మూడోసారి రాపూర్కి రావడం జరుగుతోంది. చాలా సంతోషం. చాలా మంది మన ఆర్టీసీ సిబ్బంది ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఈ కార్యక్రమాన్ని ముందుగా యోజన చేయలేదు, అప్పటికప్పుడే చెప్పాను. డిఎం గారికి వేరే కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా ఆయన కూడా నాతో కలిసి కార్యక్రమంలో ఉండడానికి కోసం సమయం ఇచ్చి ఏర్పాట్లను చేయడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఈరోజు మన బస్ స్టేషన్లు అన్నీ కూడా అప్లిఫ్ట్ కావాల్సిన అవసరం ఉంది. ప్రయాణికులకు మనం మెరుగైన సౌకర్యాలు అందించాలి. సూపర్ 6 సూపర్ పథకం వచ్చిన తర్వాత ఇది ప్రతి డిపో కూడా మహిళలు పురుషులతో కళకళలాడుతూ ఉంది. మనం ఓఆర్ కోసం ఎంతో కష్టపడ్డాం, కానీ ఇవాళ 100% ఓఆర్ చేరడం ఎంతో చాలా సంతోషదాయకమైన విషయం. అయితే అదే స్థాయిలో ఫ్యాన్లు కానీ, మంచినీళ్ళు కానీ, పారిశుద్ధ్య వ్యవస్థ కానీ, క్లీనింగ్ కానీ ఇవన్నీ పెరగాల్సిన అవసరం ఉంది. దానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా మనకి ఆర్టీసీ పెద్దలు మనకి నిర్ణయించారు. ఆ రకంగా కూడా అన్ని చేస్తున్నారు కూడా. ఇక్కడ పారిశుద్ధ్య సిబ్బంది ఎవరైతే క్లీనింగ్ చేసేవాళ్ళు సరిపోకపోతే అవసరమైతే కూడా డిఎం గారు ఒకళ్ళిద్దరిని పెంచుతారు. ఆ రకమైన వెసులుబాటు కూడా ఉంది. అందువల్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఒక యాప్ పెట్టాడు. ఆర్టీసీ సేవలు ఏ రకంగా ఉన్నాయి, ప్రజలు ఏ రకంగా భావిస్తున్నారనే దానికి ప్రతి వారంలో ఒకరోజు మన ఎండి గారితో మిగతా వాళ్ళతో మాట్లాడుతున్నారు. అందువల్ల మనం గతంలో కంటే మరింత శ్రద్ధగా ఈ డిపోలు కానీ ఇవన్నీ మెయింటైన్ చేయాలి. నేను ఈరోజు అక్కడ కాకుండా కార్యక్రమం ఇక్కడ ఎందుకు పెట్టానో మీకు అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే ఇక్కడికి వస్తే జనం అందరూ ఉంటారు. ప్రజల మధ్యన మనం ఉన్నట్టయితే వాళ్ళకి ఏదైనా సమస్య ఉన్నా మనకు చెప్తారు. అందుకోసంగా మనం నాలుగు గోడల మధ్యలో కాకుండా ప్రజల మధ్యలోకి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. రెండోది, ఆర్టీసీకి ఆర్టీసీ కండక్టర్లు, డ్రైవర్లు, మన అధికారులు ఎంతైతే ముఖ్యమో అవి సజావుగా నడవడానికి వాళ్ళు రాత్రింబవళ్ళు కష్టపడుతుంటారు. అదే రకంగా మనకు సంబంధించినటువంటి మెకానిక్ వర్కర్స్ కానీ, అవుట్సోర్సింగ్ వర్కర్స్ కానీ, అదే రకంగా ఈ పరిశుభ్రం చేసేటువంటి మహిళా తల్లులు కానీ, వీళ్ళు కూడా అంతే ముఖ్యం. వీళ్ళకి సెలవులు ఉండవు, మనకి డ్యూటీ రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ బాగా పనిచేస్తేనే ఈ పరిసరాలంతా పరిశుభ్రంగా ఉంటాయి, టాయిలెట్స్ పరిశుభ్రంగా ఉంటాయి. అదే రకంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం పరిశుభ్రంగా ఉంటుంది. ఎప్పుడైతే పరిశుభ్రం ఉంటుందో మన ప్రయాణికులు కూడా మెచ్చుకుంటారు. అందుకోసంగా వీళ్ళని మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ఎట్లయితే మన కండక్టర్లకి, డ్రైవర్లకి వాళ్ళకి మనం అప్పుడప్పుడు కూడా ఆయిల్ బట్టి వారికి బెస్ట్ వర్కర్స్ కింద మనం అప్పుడప్పుడు కూడా వాళ్ళకి మనం నగదు బహుమతులు ఇస్తుంటాం. కానీ అవుట్సోర్సింగ్ కార్మికులకు మనం ఏమి ఇవ్వలేకపోతున్నాం. అవుట్సోర్సింగ్ కార్మికులు ఒకసారి చేయొద్దండి. ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఎవరు ఉన్నాడు ఇక్కడ? నెల్లూరా? ఎవరు ఆయన? రూపారెడ్డి అని ఇక్కడ కూడా మీరా? ఇంకొక ఆయన రాజేష్. ఇంకెంతమంది ఉన్నారు? నలుగురు కాంట్రాక్టర్లు ఉన్నారు. అయితే ప్రభుత్వం వీళ్ళకి 15,000 16,000 ఇస్తుంటుంది. ఈ 15-16 వేలల్లో వీళ్ళకి అందరికీ చెందుతున్నాయా లేదా, ఈఎస్ఐ పిఎఫ్ కడుతున్నారా లేదా, ఇవన్నీ అబ్జర్వ్ చేయడానికి కోసం కూడా ఈ కార్యక్రమం పెట్టాం. ఎందుకనంటే ఈఎస్ఐ కార్డు కానీ ఉన్నట్టయితే వీళ్ళకి ఏదైనా ఆరోగ్యం బాగలేకపోయినా, చిన్న చిన్న యాక్సిడెంట్లు అయినా దానివల్ల బెనిఫిట్స్ ఉంటాయి. ప్రభుత్వం దగ్గరికి మనం హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే ఈఎస్ఐ హాస్పిటల్ చేయలేనిది అయితే రెఫరల్ హాస్పిటల్స్కి పంపిస్తారు. లేదు మనకి జాండీసో లేకపోతే ఇంకేదైనా బాగలేకుండా వచ్చి సెలవు తీసుకుంటే ఆ సెలవుకి 70% మన ఈఎస్ఐ ఆఫీస్ నుంచి మనకి రీఫండ్ వస్తుంది. అదే రకంగా పిఎఫ్ ఉంటుంది. 10 సంవత్సరాలు పిఎఫ్ కానీ కట్టుకున్నట్టయితే అవసరానికి మనం బిడ్డ పెళ్లికో చదువుకో బాగలేకపోతేనో డ్రా చేసుకోవచ్చు. లేదు మీరు డ్రా చేసుకోకపోతే 20 సంవత్సరాల తర్వాత మీకు పెన్షన్ వస్తుంది. అంటే బ్యాంకులో లక్షలో 2 లక్షలు మీరు డిపాజిట్ చేసుకున్నట్టుగా మీకు అంత ఉంటుంది ఆ బెనిఫిట్ అది. ఆ రకంగా పిఎఫ్ ఈఎస్ఐ కట్టాలి ఖచ్చితంగా. ఇప్పటి వరకు మనం దాన్ని కొద్దిగా అశ్రద్ధ చేశాం. కానీ ఇక మీదట ఏంటంటే బోర్డులో ఈ విషయం మీద కూడా నేను స్వయంగా చర్చ పెడుతున్నాను. మనం కాంట్రాక్టర్తో పాటు మన డిఎంలు, మన అధికారులు కూడా వీళ్ళకి ఈఎస్ఐ కార్డు వచ్చిందా లేదా, వాళ్ళు ఇచ్చిన లిస్టు ఈ లిస్టు సరిపోతుందా లేదా. ఒకవేళ కాంట్రాక్టర్ మారుతుంటాడు అప్పుడప్పుడు, కాంట్రాక్టర్ మారినా ఈఎస్ఐ కార్డు నెంబర్ మారదు, పిఎఫ్ నెంబర్ మారదు, దాంట్లో యాడ్ అవుతూ ఉంటుంది మీ సీనియర్ని.
అందువల్ల మిమ్మల్ని కూడా కొంత చైతన్యవంతం చేయడానికి కోసంగా నేను ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే నెల్లూరులో ఈఎస్ఐ, పిఎఫ్ అధికారులందరూ కూడా పిలిచి శాంపిల్గా అన్ని డిపోల్లో ఉన్నటువంటి మన అవుట్సోర్సింగ్ వర్కర్స్ని కూడా పిలిచి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా కింది స్థాయిలో ఇంకా కూడా దాన్ని సరిగ్గా అమలు జరుగుతున్నట్టు నాకు అనిపించలేదు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా, ఇక్కడ ఉన్న అకౌంటెంట్ కానివ్వండి, డిఎం గారు కానీ, లేకపోతే స్టాండ్ సూపర్వైజర్లు, వీళ్ళు కూడా బాధ్యత వహించి ఆ కాంట్రాక్టర్ని కూర్చోబెట్టి నీ లిస్ట్ ఏదయ్యా, వీళ్ళకున్న కార్డు లేదని ఒకసారి చూడాలి. ఎందుకనంటే ప్రభుత్వం ఇస్తుంది, అది కింది స్థాయికి మనం అమలు జరుగుతుందా లేదా అనేది మనం ఖచ్చితంగా చూడాలా. అప్పుడు వీళ్ళకి కొంతవరకు ఉద్యోగ భద్రత ఉంటుంది, కొంతవరకు ఉద్యోగ భద్రత ఉంటుంది. ప్రతి సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి కొంత జీతాలు కూడా పెరుగుతుంటాయి. ఆ పెరిగిన జీతాలు కూడా మీకు రావాలా. మీకేం తెలీదు, పట్టించుకోవడంలే, మీరు పట్టించుకోవడంలే. కొంతవరకు అధికారులు కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారు. వాళ్ళ డ్యూటీ ఇప్పటి వరకు ఏంటంటే మీ ఈఎస్ఐ కట్ అవుతుందా లేదా, పిఎఫ్ కట్ అవుతుందా లేదా ఖచ్చితంగా చూస్తారు. ఆర్టీసీ చాలా క్రమశిక్షణాయుతమైన నిజాయితీ కలిగినటువంటి సంస్థలో ఎందువల్ల ఎటువంటి డోకా లేదు. నేను పత్రికా విలేకరుల సమక్షంలో చూస్తున్నా. నేను 1977 నుంచి అనేక విద్యార్థి రంగంలో నుంచి, రాజకీయ రంగం నుంచి ప్రత్యక్షంగా చూశా. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్ల కంటే కూడా నీతి నిజాయితీగా పనిచేసేటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది మొట్టమొదటిది ఆర్టీసీ అని నేను భావిస్తున్నాను. దీంట్లో చాలా పద్ధతిగా ఉంటుంది. అయితే ఇప్పటి వరకు అధికారులు ఈ ఒక్క విషయంలో కొద్దిగా దృష్టి పెట్టలేదు. రాబోయేటువంటి రోజుల్లో రిటైర్స్ మళ్ళీ ఇస్తుంది, ప్రభుత్వం వచ్చినటువంటిది ఇస్తుంది, కానీ పాత బకాయిలు అలా ఉన్నాయి. అదే రకంగా వీళ్ళకి రావాల్సిన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఇంక్రిమెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంక్రిమెంట్స్ ఇప్పుడిప్పుడే మొన్న శాంక్షన్ అయింది. ఇవన్నీ కూడా జోనల్లో మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం, అధికారులు అందరూ కూడా చేస్తున్నారు. ఎండీ గారి చొరవతో కూడా మనకు రాబోయేటువంటి రోజుల్లో మన జోన్లో 1600 మందికి ఇవాళ మనకి ప్రమోషన్స్ వస్తూ ఉన్నాయి. చాలా సంతోషం. ఇంత మంచి వార్త చెప్పినా ఎవరు చప్పట్లు కొట్టడం లేదు. ఎందుకంటే డిసిప్లిన్ అనేటువంటిది మరి అంత అనుశాసనంగా ఉండకూడదు. కొంత నవ్వు మొహంతో కళకళలాడాల. బిగుసుకోపోయినారు మా పిల్లకాయలు. ఏమనడు డిఎం గారు, ఏమనరు, దయచేసి నవ్వండి. దయచేసి మనం చక్కగా పనిచేస్తాం. అయితే మనకు రావాల్సింది కూడా అయ్యా అమ్మ అని అడిగి తీసుకోవాల్సింది తప్పదు. అందువల్ల ఆర్టీసీ కార్మికుల విషయంలో, వాళ్ళ న్యాయమైన విషయంలో కూడా మేము రాజీ లేకుండా బోర్డులో మాట్లాడతాం. అనేక విషయాలు బయటికి చెప్పం, కానీ లోపల గట్టిగా మాట్లాడతాం. అదే రకంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ సంబంధించిన గ్రాట్యుటీ రకరకాల సమస్యలు వాళ్ళకే ఉన్నాయి. కాబట్టి మనకి ఈ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. అదే రకంగా మనకు కొత్త బస్సులు కావాలి.
ఎప్పుడైతే ఈ సూపర్ 6 మహిళా పథకం వచ్చిందో రెగ్యులర్ సర్వీసుల్లో ఎవరైతే అవసరం ఉన్నటువంటి వాళ్ళు చేయితే కూడా ఇవాళ బస్సు ఆపలేని పరిస్థితి వస్తుంది. ఇంకా కొంత ఓఆర్ పెరిగింది కాబట్టి మనం బస్సులు కావాలి. 1500 బస్సులు మనం ఆల్రెడీ అడిగి ఉన్నాం. అడిగాం. దానికి కావాల్సినటువంటి డీజిల్ బస్సుల స్థానంలో ఎలక్ట్రికల్ బస్సులు కానీ, బ్యాటరీ బస్సులు కానీ, లేదా రకరకాలైనటువంటి పద్ధతుల్లో మార్చి ఖర్చు తగ్గించుకోవడానికి కోసం కూడా ఆర్టీసీ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. అతి తొందరలో కొత్త బస్సులు కూడా కొంటాం. ఇవి కాకుండా ఎలక్ట్రికల్ బస్సులు కూడా 1350 బస్సులు రాబోతున్నాయి. దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తయారు చేస్తూ ఉన్నారు. ఈ రకంగా ఆర్టీసీ ప్రయాణికులకు కావాల్సినటువంటి సౌకర్యాల కోసం కష్టపడి పనిచేస్తుంది. అయితే వనరులు మనకు పరిమితంగా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, దీపావళి పండగ అనగానే ఆర్టీసీ ప్రైవేట్ బస్సులు 3000 4000 వాళ్ళు పెంచేస్తూ పోతారు టికెట్. మనం అటు పెంచం. మనం ఆ రోజు ఏదైతే ఉంటుందో ఈ రోజు కూడా అదే రకమైన ఇస్తాం. ఉత్సవాలైనా పండుగలైనా ఏదైనా సరే మనం దోపిడీ చేయం. ప్రజల కోసం ఉపయోగపడేది ఆర్టీసీ సంస్థ. అందువల్ల ఆర్టీసీకి కొంత పరిమితులు ఉన్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు, మన నరేంద్ర మోడీ గారు, కూటమి ప్రభుత్వం కూడా మనకి అవసరమైనటువంటి మేరకు తప్పనిసరిగా కొత్త బస్సులు కూడా పర్మిషన్ ఇస్తారు. ఉద్యోగస్తులకు ఉన్నటువంటి రాయితీలు మళ్ళా పునరుద్ధరిస్తారు. ఆర్టీసీకి అప్పుల బాటల నుంచి బయటపడేదానికోసం తప్పనిసరిగా కృషి చేస్తున్నారని సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే ఈ యొక్క పరిసరాలు పరిశుభ్రం చేస్తున్నారో ఇది ఇంకొంత పెరగాలి. నేను మొత్తం చూడాల్సిన అవసరం లేదు. మహిళకు తెలుసు, ఆమెకి అన్నం అంతా చూడాల్సిన పని, ఒక మెతుకు పట్టుకుంటే చాలు. కానీ రోజు 3 సార్లైనా సరే కనీసం తుడవాలి, మాపు పెట్టాలి. అలా కాకుండా పాత రోజుల్లో చేసినట్టుగా ఊరికనే చిమ్మేసి ఒకసారి చేస్తే సరిపోదు. ఎందుకని ప్రయాణికుల సంఖ్య పెరుగుతున్నప్పుడు దానికి అనుగుణంగా మనం టబ్స్ పెట్టాలి. ఆ యొక్క అప్లిఫ్ట్ రావాలి, చూడంగానే ఒక అందమైనటువంటి వాతావరణం ఉండాలి. డిఎం గారు కూడా గతంలో మిగతా డిపోల కంటే చాలా బెటర్గా ఉండేది ఇది. అవన్నీ పెరిగిన తర్వాత ఇప్పుడు మన ఆర్టీసీ రాపూర్ డిపో తగ్గింది. అంటే ఇంకొంత దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా కొంత ఏం పట్టించుకోవాలి, దానికి కావాల్సినటువంటి ప్రయాణికులు వాళ్ళ యొక్క విసర్జించినటువంటి వస్తువులు వేసుకోవడానికి టబ్స్ ఉండాలి.
బస్ స్టేషన్ ఆవరణంలో.
ఈ క్లీనింగ్ చేయడానికి కోసం కూడా ఇంకొంచెం యాసిడ్స్ అయ్యి వారానికి ఒకసారి ఉదయాన్నే లేసి దాన్ని క్లీన్ చేయడం, దానికి కావాల్సినటువంటివి కూడా వాళ్ళకి అదనంగా ఇవ్వాలి. మ్యాన్ పవర్ పెంచుకోవాలి అవసరమైతే. టాయిలెట్స్ నీట్గా ఉండాలి, ఫ్యాన్స్ ఆపకూడదు, మంచినీటి వ్యవస్థ సక్రమంగా ఉండాలి. ఇవన్నీ కూడా మెరుగుపరుచుకోవాలి మనం. ఈ మెరుగుపరుచుకోవడానికి మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే జోనల్ చైర్మన్గా నా దృష్టికి తీసుకురండి, మీరు రాజీ పడాల్సిన అవసరం లేదు. ఆ రకంగా ఆర్టీసీని మరింత మనం పరిశుభ్రంగా, అందంగా, ప్రయాణికులకు మెరుగైనటువంటి సౌకర్యాలు అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ సమస్యల గురించి, అవుట్సోర్సింగ్ వాళ్ళ గురించి ఎట్లయితే మాట్లాడుతున్నామో, మీరు పనిచేసే విషయంలో కూడా రాజీ పడకూడదు. ఆర్టీసీ అనేది మనది, మన సంస్థ, మన తల్లి సంస్థ. నాకు ఈరోజు ఈ రకమైన ఉద్యోగాన్ని ఇచ్చింది, నెల నెల నాకు జీతం ఇస్తుంది. ఈ సంస్థ బాగుంటే కూడా నేను బాగుంటాననే ఆలోచన ఉండాలి. ఎవడో ఏడిస్తే నేను ఏడ్చినట్టు కాకుండా అలా కాదు. అలా కాకుండా మనం మంచి మనసుతో ఎప్పుడైతే ఇది నాది అనుకుంటామో ఖచ్చితంగా జరుగుతుంది. ఆ రకంగా అవుట్సోర్సింగ్ సిబ్బంది మహిళలు ఎవరు ఇక్కడ కనపడాలి నాకు? వెనకున్నారా వాళ్ళు? ఒక్కరు అట్లా పక్క జరగండి సార్ మీరు.
అబ్బా, వెనక జల్దీ రా, జల్దీ.
ప్రధానంగా మీ పని మెరుగుపడాలమ్మా.
పో పో, ఆడ పో, లోపల పో.
మీరు చాలా పెద్దవాళ్ళు, వయసు వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. మీ సంఖ్య పెరగాల. ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు మీరు ఇక్కడ?
ఏందిరా మాట చేసాడా?
పాపా, ఇచ్చిపురా,
పో.
కానీ
ఇచ్చిపురా.
అయ్యే పోతే కదా వల్ల.
రామ్మా, ముందుకు రా. అంతా కూడా 60-70 వయసు వచ్చేసింది వాళ్ళకి.
బస్ స్టాండ్ ఆవరణంలో,
లేదు సార్, దయచేసి మీరు ఆ రకంగా ఉన్నప్పుడు సంఖ్యన పెంచండి కొంత.
బస్ స్టాండ్ ఆవరణంలో,
మరి వాళ్ళు ఏం చేయలేరు కదా, వాళ్ళు ఏమంటారు, మీరు ఏం అనలేరు కూడా.
బస్ స్టాండ్ ఆవరణంలో,
కాబట్టి మీరు కాంట్రాక్టర్ని ఏమనలేరు, వీళ్ళని ఏమనలేరు. విలేకరులు మాత్రం మనసారి ఏళ్ళు ఎత్తి చూపిస్తారు, సార్ ఇట్లుంది సార్, ఇట్లుంది సార్, ఇట్లుంది సార్. కానీ ఇది మెరుగుపడాల్సిందే. దయచేసి మీకు మేము అభినందిస్తాం, ఇన్ని సంవత్సరాల నుంచి మీరు పనిచేస్తున్నారు. కానీ అయ్యా మాకు ఇది కావాలి అని మీరు అడగాలి, మీ కాంట్రాక్టర్ని అడగాల, చేయించుకోవాలి. కానీ ఇది నీట్గా ఉండాలి. ఇదైతే లేదు. ఈరోజు ఎన్నిసార్లు చూస్తున్నారు మీరు? తుడవడం వేరమ్మా, దాన్ని మళ్ళీ మాపు పెడుతున్నారా? లేదు, అట్లా కనపడలేదు. వారానికి ఒకసారి యాసిడ్ వేయండి, నీట్గా వచ్చేస్తుంది. ఉదయాన్నే వేస్తే ప్రయాణికులు లేని సందర్భంలో వేయాలి. మీరు చేసేటువంటి పని కారణంగానే డిఎం గారికి మంచి పేరు వస్తుంది. నెల్లూరు 1 డిపోకి స్వచ్ఛ అవార్డు వచ్చింది. నెక్స్ట్ టైం రాపూర్ డిపోకి స్వచ్ఛ అవార్డు రావాలంటే మీరు అందరూ కష్టపడాలి, అవునా కాదా?
Bus stand centre.
మరి ఎట్లా మీరు బస్సులేమో నీట్గా నడుపుతున్నారు. నేను